ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా ఆ భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మన సౌందర్యలహరిలోని 97వ శ్లోకం గురించి మనము విందాము. ఈ శ్లోకంతో కనుక పారణ చేస్తే ఎటువంటి ఫలితములు ఉంటాయి, పారణ చేసిన అమ్మవారికి ఏ నైవేద్యం పెట్టాలి, ఎన్ని రోజులు పారణ చేయాలి అనేటువంటి విషయాలన్నీ కూడా ఈ రోజు మనం విందాము. ఈ 97వ శ్లోకంతో కనుక మనం పారణ చేసినట్లయితే వాక్శుద్ధి, వాగ్ధాటి లభిస్తుంది, శరీరము దృఢమవుతుందని చెప్తూ ఉన్నారు. మనము సౌందర్యలహరి గురించి చెప్పుకుంటూ ఉన్నాము. ఈ శ్లోకాలతో కనుక పారణ చేసినట్లయితే ఎవరి కోరిక వారికి తీరడమే కాకుండా అమ్మవారు సర్వదా రక్షిస్తూ కాపాడుతూ ఉంటారని చెప్తూ ఉన్నారు. కోరిక అనేది మనకి సంతానం అవ్వచ్చు, తర్వాత కోర్టు సమస్యలు అవ్వచ్చు, ఇంట్లో మనశ్శాంతి లేకపోవచ్చు, ఏదైనా ఎటువంటి సమస్య వచ్చినా సౌందర్యలహరిలో ప్రతి మనకి కోరికకి పరిష్కారం అనేది ఉందన్నమాట. కోరిక తగ్గట్టుగా శ్లోకం అనేది ఉంటుంది. ఇప్పుడు సంతానం కావాలన్నా, కోర్టు సమస్యలు తీరాలన్నా, తర్వాత దూరదేశంలో భర్తలు ఉద్యోగం చేస్తూ ఉంటారు, వాళ్ళు సుఖంగా ఆనందంగా ఉండాలన్నా, తర్వాత మీ కోరిక ఎటువంటిదైనా ఆ శ్లోకం తీసుకుని పారాయణ చేసినట్లయితే అత్యద్భుతమైనటువంటి ఫలితములు ఉంటాయి అని చెప్తూ ఉన్నారనమాట. అయితే ఈ 97వ శ్లోకంతో కనుక పారణ చేస్తే మనం వాక్శుద్ధి, తర్వాత వాగ్ధాటి, మనం ఏదైతే మాట్లాడతామో ఆ ఎదుటి వారితో మాట్లాడే శక్తి లభిస్తుంది. మనకు వాదన మేము వాదించలేమండి అంటూ ఉంటాం కదా, ఆ విధంగా అనమాట. చాలా మంది ఎదుటి వారితో మాట్లాడలేకపోతూ ఉంటారు, అలాంటి శక్తి వస్తుంది. శరీరం ఇంకా దృఢంగా అవుతుంది, నీరసంగా ఉంటున్నామే అంటూ ఉంటాం కదా, అలా ఎలాంటి ఎదిది లేకుండా ఆనందంగా దృఢంగా శరీరం గట్టిపడుతుంది అని చెప్తూ ఉన్నారనమాట. చెప్తూ ఉన్నారు ఈ శ్లోకంలో శ్రీదేవినే ఆగమవేత్తలు సరస్వతిగా, లక్ష్మిగా, పార్వతిగా పేర్కొంటూ ఉన్నారు. కానీ శ్రీదేవి వీరి ముగ్గురి కంటే వేరైన నాలుగవదై అనిర్వ్యాచ్యమై మహిమ గలదై మాయా స్వరూపిణి అయి లోకాన్ని భ్రమింపజేస్తోంది. శ్రీదేవి సర్వశక్తి స్వరూపిణి అని భావం అన్నమాట. అయితే ముందుగా మనము ఆ శ్లోకం గురించి అయితే విందాము. గిరామాహుర్దేవిం ద్రుహిణ గృహిణీ మాగమ విదో హరి పత్నిం పద్మాం హర సహచరీమద్రితనయాం తురీయా కాపి త్వం దురదిగమ నిస్సీమ మహిమా మహామాయా విశ్వం భ్రమయసి పరబ్రహ్మ మహిషి.
ఇది 97వ శ్లోకం అన్నమాట. ఈ శ్లోకము పద విభాగం ఏ విధంగా చేసి చదువుకోవాలి అనేది అయితే విందాము. గిరాం ఆవుహు దేవీం ద్రుహిణ గృహిణీం ఆగమ విదహ హరేహే పత్నీం పద్మాం హర సహచరీం అద్రితనయాం తురీయ కాపి త్వం దురదిగమ నిస్సీమ మహిమ మహామాయా విశ్వం భ్రమయసి పరబ్రహ్మ మహిషి. ఈ విధంగా మనం పద విభాగం చేసుకుని అయితే చదువుకోవాలన్నమాట. తర్వాత టీకా గురించి అయితే మనము విందాము. పరబ్రహ్మ మహిషి, పరబ్రహ్మ అయిన సదాశివుడి పట్టపురాణి. ఆగమ విధ ఆగమ రహస్యములను ఎరిగిన వారు, వేద శాస్త్రములను తెలిసిన వారు. త్వం ఏవ నిన్నే, ద్రుహిణ గృహిణీం బ్రహ్మకు ఇల్లాలైన గిరాం దేవిం వాగ్దేవిగాను వాకులకు అధిష్టాతృదేవత అయిన సరస్వతిగా, అరేహే విష్ణువునకు పత్నిం భార్య అయిన పద్మాం పద్మాలయ అయిన లక్ష్మీదేవిగాను, హర సహచరీం ఈశ్వరునకు సహధర్మచారిణి అయిన అద్రితనయాం గిరిపుత్రికే అయిన పార్వతిగాను ఆవుహు చెప్పుదురు. కాని వాస్తవమునకు ఆలోచింపగా నీవు అని అర్థం. తురీయ ఆ ముగ్గురి కంటే వేరుగా నాలుగవ దానివై, కాపి ఇట్టిది అట్టిది అని నిర్వచించుటకు వీలు కానిది అయిన దురిదగమ నిస్సీమ మహిమాం. దురదిగమ అంటే మిక్కిలి కష్టముతో పొందడానికి శక్యమైన అంటే కష్టలభ్యమైన, నిస్సీమ హద్దులేని, దేశకాల వస్తు పరిమితి లేని, మహిమ మహిమ గలదై, మహామాయ శుద్ధ విద్యలో అంతర్గతమైన మహామాయాతత్వమై విశ్వం ప్రపంచాన్ని భ్రమయసి తిప్పుతున్నావు. జనన మరణ ప్రవాహ రూపమైన సంసారంలో మరలా మరలా జీవులు ఆ వృత్తి పొందేటట్లు చక్రవ్యూహ రూపంలో వారిని తిప్పుతూ ఉన్నావు అని టీకాలో చెప్తూ ఉన్నారు. తర్వాత తాత్పర్యం గురించి మనం విందాం. పరబ్రహ్మమునకు పట్టపురాణి అయిన తల్లి, ఆగమవేత్తలు నిన్ను బ్రహ్మకు భార్య అయిన వాకులకు అధిష్టాత్రివైన సరస్వతీదేవిగాను, విష్ణువునకు భార్య అయిన లక్ష్మీదేవిగాను, హరునకు సహధర్మచారిణి అయిన పార్వతీదేవిగాను చెప్తూ ఉన్నారు. వాస్తవానికి నీవు ఈ ముగ్గురి కంటే వేరైన నాలుగవ దానవు, అనిర్వాచ్యమైన అతి కష్టముతో పొందసఖ్యమైన అపారమైన మహిమ కలదానవు, శుద్ధ విద్యాంతర్గతమైన మాయాతత్వమై ప్రపంచాన్ని నీవు భ్రమింపజేస్తూ ఉన్నావు. జనన మరణ ప్రవాహ రూప సంసారంలో జీవులు మరలా మరలా ఆవృత్తి అయ్యేటట్లు నీవు చక్ర రూపంలో వారిని తిప్పుతూ ఉన్నావు అని తాత్పర్యము. తర్వాత ఈ శ్లోకానికి వివరణము ప్రతి పాదానికి కూడా మనము వివరణ అయితే విందాం. ముందుగా మొదటి లైన్ గురించి అయితే విందాం. గిరామాహుర్దేవిం ద్రుహిణ గృహిణి మాగమి విధ. ఈ శ్లోకంలో జగన్మాత శ్రీదేవిని శంకరులు సర్వశక్తి స్వరూపిణిగా చిత్రించారు. ఆగమ విధ అంటే వేద విద్యాపారంగతులు, అంటే ఆగమాలలోని రహస్యమైన అర్థాలు తెలిసిన వారని భావం. ఆగమ విధులు అంటే భాగవతత్వాన్ని ప్రతిపాదించే గ్రంథ తాత్పర్యము తెలిసిన వారిని కూడా అర్థం. ఆగమ విధులు శ్రీదేవిని చూచి ద్రుహిణ గృహిణీం అంటే బ్రహ్మగారి భార్యగా పేర్కొన్నారు. ద్రుహిణు అంటే బ్రహ్మ, గృహిణాం అంటే ఇల్లాలుగా అని అర్థం. బ్రహ్మగారి ఇల్లాలు సరస్వతి, సరస్వతి గిరాం దేవి అంటే వాకులకు అధిష్టాన దేవత. శ్రీదేవి ఆగమవేత్తలు, బ్రహ్మగారి భార్య వాక్కులకు అధిష్టాత్రి అయిన సరస్వతీదేవిగా పేర్కొన్నారు. అలా జగదమ్మను సరస్వతిగా పేర్కొనడంలో ఔచిత్యం ఉంది. అమ్మలో చక్కని వాక్స్పందన, చక్కటి గాన మాధుర్యము ఉన్నాయి. అందువలనే జగదమ్మను చూచి ఆగమవేత్తలు సరస్వతి అని పిలిచారని గ్రహించాలి. లలితా సహస్రనామంలోని ఈ క్రింది నామాలు సహితము శ్రీదేవిని సరస్వతీమాతగా చెప్తూ ఉన్నాయి. బ్రహ్మాణి, సరస్వతి, బ్రాహ్మి, వాగధీశ్వరి, మహావిద్య, విద్య మొదలైనవి ఇంకా ఉన్నాయి. రెండోది హరే పత్నిం పద్మాం. శ్రీదేవిని ఆగవిధులు పద్మ అని పిలుస్తూ ఉన్నారు. పద్మ అంటే లక్ష్మి. ఆ పద్మ హరే పత్ని అంటే విష్ణువునకు భార్య, విష్ణుమూర్తికి భార్య లక్ష్మి అని అమ్మను ఆగమ విధులు పేర్కొన్నారు. దీనిలో కూడా ఔచిత్యం ఉంది. జగన్మాతలో మంచి వైభవం, ఐశ్వర్యము, భోగభాగ్యాలు ఉన్నాయి. అమ్మ ముఖము, నేత్రములు, కరణచరణాలు పద్మ వలె ఉన్నాయి. కాబట్టి జగన్మాతను పద్మాలయమైన పద్మగా అంటే లక్ష్మిగా వారు పేర్కొన్నారని మనం గ్రహించాలి. లలితా సహస్రనామావళిలో మహాలక్ష్మీ నారాయణి, ముకుంద వైష్ణవి వంటి నామాలు శ్రీదేవిని లక్ష్మీ స్వరూపంగా చెప్తూ ఉన్నాయి. తర్వాత మూడవది హర సహచరీ మద్రితనయాం. హర సహచరీ మద్రితనయాం. సహచరి అంటే భార్య, హరుని సహచరి పార్వతి, హరుని సహచరికి జయ అనే పేరున్నదట. హర సహచరి అయిన పార్వతి అదిత్రనయ అంటే గిరిపుత్రిక. పార్వతి హిమవంతుని కూతురు కదా. ఆగమవేత్తలు శ్రీదేవిని గిరిపుత్రిక, శివుని ఇల్లాలు అయిన పార్వతిగా పేర్కొన్నారు. వారు శ్రీదేవిని పార్వతి అని పిలవడంలో ఔచిత్యం ఉంది. అమ్మలో పాతివ్రత్య ధర్మము, త్రినేత్రత్వము, చంద్ర సహిత కిరీట ధారణము ఉన్నాయి. అమ్మ శివతత్వాన్ని తనలో ఇముడ్చుకుంది కాబట్టి అమ్మను పార్వతిగా ఆగమ విధులు పేర్కొన్నారు. ఈ విధంగా శ్రీదేవిని వాణి, లక్ష్మి, పార్వతులుగా ఆగమ విధులు చెప్పారు. లలితా సహస్రనామాల్లోని శివ, భవాని, శాంభవి, మహాకామేశ మహిషి, పార్వతి, మృడప్రియ, శ్రీ, శివ వంటి నామాలు శ్రీదేవిని పార్వతిగా తెలుపుతూ ఉన్నాయి. తర్వాత నాలుగవది తురీయాత్వం. తురీయాత్వం అయితే ఆగమవేత్తలు పేర్కొన్న వాణి, లక్ష్మీ, పార్వతుల్లో అమ్మ వారిలో ఏ ఒక్కరో మాత్రమే కాదు, అమ్మ తురీయ అంటే నాలుగవది. అమ్మలో కేవలం వాణి, లక్ష్మి, పార్వతి తత్వములే కాక మరొక నాలుగో తత్వం ఉంది, అదే మహామాయా తత్వం. తురీయత్వం అంటే నీవు నాలుగో దానవు అని భావం. తర్వాత ఐదవదైతే విన్నాం, కాపి దురదిగమ నిస్సీమ మహిమ. అమ్మ నిస్సీమ మహిమ అంటే హద్దులు లేని మహిమ కలది. అమ్మ దురదిగమ నిస్సీమ మహిమ అంటే సరస్వతి, లక్ష్మి, పార్వతి మొదలైన పరిచ్ఛిన్న రూపములకు అతీతమైనదని భావం. పరిచ్ఛిన్న రూపములు అంటే దేశకాల వస్తువులకు పరిమిత రూపములని భావం. జగదంబ దేశానికి, కాలానికి, వస్తువుకు పరిమితి లేని రూపం కలది కాన అపరిచిన్నరురాలు. జగదంబ దురదిగమ మహిమ అంటే మిక్కిలి కష్టముతో పొందడానికి శక్యమైన మహిమ కలది. ఆగమ విధులకు కూడా జగన్మాత దురదిగమమైనది. మహామాయ అనే ఉపాధిని పొందినది. శ్రీదేవికి లలితా సహస్రనామాల్లో మాయా, మహామాయ 216 నామం అనే నామాలు ఉండడం గుర్తించదగ్గ విషయం. తర్వాత ఈ మహామాయ శుద్ధ విద్యలో అంతర్గతమైన మాయాతత్వం. ఈ మాయాతత్వము కాపి అంటే అనిర్వాచ్యమైనది, అంటే మహామాయతత్వాన్ని గురించి నిర్వచింపలేం. జగదంబ ఈ నాలుగోదైన మహామాయాతత్వంతో ప్రపంచాన్ని భ్రాంతి పొందిస్తోంది. లలితా సహస్రంలో జగదంబకు నిస్సీమ మహిమ అని ఒక నామం కూడా ఉంది. అంటే లలితా పరమేశ్వరి హద్దులు లేని మహిమ గలదని భావం. తర్వాత ఆరోదైతే విందాం, భ్రమయసి పరబ్రహ్మ మహిషి. పరబ్రహ్మం అంటే సకల జగత్తులకు కారణభూతుడైన పరమాత్మ అని అర్థం. త్రిమూర్తులకు మూల పురుషుడు పరబ్రహ్మ, ఆయనయే సదాశివుడు. జగదంబ పరబ్రహ్మ మహిషి అంటే సదాశివునకు ఆమె పట్టపురాణి, అంటే అమ్మ సకల జగత్తులకు హేతుభూతురాలైన పరబ్రహ్మ స్వరూపిణి. పరబ్రహ్మము యొక్క పట్ట మనిషి చిచ్చక్తి, చిద్విలాస స్వరూపురాలు. ఈమె మహామాయగా రూపం ధరించి సృష్టి స్థితి సంహారాలు చేస్తుంది. అంటే శ్రీదేవిలో పార్వతి, లక్ష్మి, సరస్వతి విలాసములు ఉన్నాయని మనం గ్రహించాలి. లలితా సహస్రనామాల లలితంబకు వివిధాకార సర్వమోహిని, విశ్వభ్రమణకారిణి, దేశకాల పరిచ్ఛిన్న అని నామాలు ఉన్నాయి. ఆ నామాల భావమే ఈ శ్లోకంలో ఉంది. జగదంబ ప్రపంచాన్ని భ్రమయసి అంటే భ్రాంతి గొలుపుతోంది. జగదంబ నాలుగోదైన మహామాయ తత్వంతో విశ్వం భ్రమయసి అంటే ప్రపంచాన్ని తిప్పుతోంది. మహామాయ అందరికీ సంసార వాసన కలుగజేస్తుంది. అందరిచే తాను పూజింపబడుతూ అందరి కోరికలను మహామాయ తీరుస్తుంది. మహామాయ సకల జీవులను అజ్ఞానంలో ముంచి వారికి జనన మరణ ప్రవాహ రూపమైన సంసారంలో తిరిగి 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 ఆవృత్తిని కలుగజేస్తుంది. మహామాయ జీవులను మోహాంధక కోపంలో పడేస్తుంది. మొత్తంపై ఆగమవేత్తలు శ్రీదేవిని సరస్వతిగా, లక్ష్మిగా, పార్వతిగా చెప్పారు. శ్రీదేవి పరబ్రహ్మానికి పట్టపురాణి. ఆమె వాణి, లక్ష్మీ, పార్వతులకు అతీతమైన నాలుగవ శక్తిగా అనిర్వ్యాచ్యమైన, దుర్లభమైన, అవధులు లేని మహిమ కలిగి ప్రపంచాన్ని భ్రమింపచేసే మహామాయగా శంకర శ్రీదేవిని గురించి ఈ శ్లోకంలో చెప్పారు. శ్రీదేవి పంచకృత్య పరాయణ అనే అర్థం కూడా ఈ శ్లోకంలో భాసిస్తుంది. సృష్టి స్థితి సంహార తిరోధాన అనుగ్రహములు అనేవే ఆ పంచకృత్యాలు. బ్రహ్మంగారి భార్య సరస్వతిగా శ్రీదేవిని చెప్పినప్పుడు సృష్టి కార్యము, శ్రీదేవి పత్ని లక్ష్మిగా దేవిని చెప్పినప్పుడు స్థితి కార్యము, హరుని సహచరి అయిన అద్రితనయగా శ్రీదేవిని చెప్పినప్పుడు సంహార కార్యము, మహామాయగా విశ్వమును భ్రమింపజేస్తున్నదని శ్రీదేవిని గుర్చి చెప్పినప్పుడు తిరోధాన కార్యము, పరబ్రహ్మ మహిషిగా శ్రీదేవిని చెప్పినప్పుడు అనుగ్రహ కార్యము. ఈ విధంగా అమ్మలోని పంచకృత్యాలు ఈ శ్లోకంలో ప్రతిఫలించాయి. శ్రీదేవికి లలితా సహస్రనామాలు పంచకృత్య పరాయణ అనే ఒక నామము ఉంది. దాని భావమే ఈ శ్లోక సారాంశం. లలితా పరమేశ్వరిలో వాణి, లక్ష్మి, పార్వతి తత్వములున్నాయి. అందువలనే ఏమో పరబ్రహ్మకు చెందిన ఓముతో పాటు సరస్వతికి చెందిన ఐం, లక్ష్మికి చెందిన శ్రీం, పార్వతికి శక్తి చెందిన హ్రీం బీజములు మూడులు కలిపి ఓం హైం హ్రీం శ్రీం అనే బీజాక్షరాలతో కలిపి లలితా నామమును చెప్తారేమో అని అంతే కావచ్చు అని చెప్తూ ఉన్నారు. తర్వాత ఈ శ్లోకమును 8 రోజుల పాటు పారాయణ చేయాలి, రోజుకు 1000 సార్లు చొప్పున. తర్వాత మన శ్లోక పారాయణ ఫలితం అయితే విని ఉన్నాం కదా, వాక్శుద్ధి వాగ్ధాటి లభిస్తుందని. తర్వాత మనము 98వ శ్లోకం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఆ అమ్మవారి కరుణా కటాక్షములు మనందరి పైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు, స్వస్తి. తర్వాత ఈ శ్లోకానికి పారణ చేసిన నైవేద్యము తేనె వరి అన్నము, అంటే మన అన్నం రోజు వండుకున్న అన్నం అమ్మవారికి మహానైవేద్యంగా పెట్టాలన్నమాట. తర్వాత మనం 98వ శ్లోకం గురించి అయితే విందాము. ఓం శ్రీ మాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు, స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః.